సమ్మర్ వచ్చేసిందంటే చాలు ఎక్కువగా దొరికే ఈ తాటి ముంజలంటే ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారనుకుంటున్నానండి. నాకైతే తాటి ముంజలు స్పెషల్గా చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడైతే సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంటి ముందరికి గంపల్లో పెట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట అమ్మడానికి. చాలా తక్కువ రేటుకి ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. అలాగే అంత టేస్టీగా కూడా ఉండేవి. లేతగా ఉన్నా సరే, ముదురుగా ఉన్నా సరే టేస్ట్ భలే ఉండేవన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ తాటికాయల్లో ఒక్కో కాయలో 3 తాటి ముంజలు ఉన్నాయన్నమాట. 50 రూపాయలు ఒక తాటికాయ చెప్పారు ఆయన. సో నేను ఒక 12 తాటి ముంజలు ఇమ్మని చెప్పాను. ఆయనే ఒకటి మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చారనుకోండి. నేనైతే ఈ సీజన్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఇంక సమ్మర్ అయిపోతుందనగా ఇప్పుడు తింటున్నాను. ఏమో అట్లీస్ట్ ఇదన్నా తిన్నాను, సంవత్సరానికి ఒక్కసారైనా తిన్నాను అని అనుకున్నాను. మన వివిపురం వెళ్ళినప్పుడు అక్కడ బండి పైన తీసుకున్నాను అనమాట. చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకుంటే ఎవరికైనా సరే ఆ గోల్డెన్ డేస్ని మళ్ళీ ఎప్పుడు తిరిగి పొందలేం కదా అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య తాటి ముంజలతో కూరలు, అలాగే తాటి ముంజల పైన వచ్చే పొట్టుతో కూడా కర్రీస్ చేస్తున్నారనమాట. ఎన్ని చేసినా, ఎన్ని రకాల స్వీట్స్ ఏవి ట్రై చేసినా కూడా వీటిని అలాగే ఒలుచుకొని అందులో వచ్చే వాటర్ని తాగుతూ వాటిని ఎంజాయ్ చేస్తే ఉండే కిక్కే వేరు కదండి. నాకైతే స్పెషల్గా చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి తాటి ముంజలు అంటే ఇష్టం అండి? అన్నట్టు తాటి ముంజలు అంటే ఒక ఎమోషన్ అనుకుంటున్నాను. మా అమ్మాయికి కూడా తాటి ముంజలు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఉంటానండి మరి.